ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ పాదాల స్తోత్రం నాయన. మీ మాటల ద్వారా మా జీవితాన్ని సరిచేసుకుంటూ సహాయం చేయమని ప్రయాస తీసుకున్న జేఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించమని, సంఘ అధ్యక్షులు జోసెఫ్ సార్ గారి కుటుంబాన్ని, సంఘస్థులను, సంఘ పెద్దలను దీవించమని యేసు క్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకై దేవునికి స్తోత్రములు. ఈ మాటలు టీవీ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరికి వందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ టీవీ ద్వారా మరి అనేకులకు రక్షణకరంగా ఉండడానికి బాబన్న గారి కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. మరి బాబన్న గారి కుటుంబీకులకు అందరికీ, వంశస్థులకు అందరికీ ప్రభు పేరట వందనం తెలియజేస్తున్నాము. ఆశిస్తావా శాసిస్తావా అనే అంశాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఆరో వచనం. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా వ్రాయబడి ఉన్నవి. ఐదో వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి. ప్రేమైన దేవుని ద్వారా అక్కడ త్రాగడానికి తినడానికి వారు ఆశపడ్డారు. తిని త్రాగి అరణ్యంలో సంహరించబడ్డారు. తినకుండా త్రాగకుండా చెడు అలవాట్లు లేకుండా మరి కొంతమంది మాత్రమే పాలస్తీనా దేశానికి వెళ్ళారు. వారిలో కాలేబు యెహోషువ నాయకులుగా ఉన్నారు. కాలేబు యెహోషువ ఆ ప్రవక్తగా నాయకునిగా శాసిస్తా వెళ్ళాడు. ముప్పై ఒక్క రాజులను చంపాడు, ముప్పై ఒక్క రాజ్యాలను జయించాడు, శాసించాడు. ఈ ప్రపంచంలో యెహోషువ. కాలేబు గొప్ప పేరు తెచ్చుకున్నాడు. యుద్ధం చేయడానికి ఎనభై ఐదేళ్లలో కూడా యుద్ధం చేస్తూ శాసించాడు. వారిద్దరి పేర్లు గొప్పగా ఉండడానికి, ఇజ్రాయెల్ పేర్లు గొప్పగా ఉండడానికి, లేదా వారి పిల్లల తర్వాత దావీదు కానీ సొలొమోను కానీ వరుసగా ఇరవై తరాలు పరిపాలించారు. ఇజ్రాయెల్ ఇరవై తరాలు పరిపాలించారు. సౌలు ఒక తరం పరిపాలించాడు, బెన్యామీను గోత్రికుడు. వీళ్ళంతా శాసిస్తూ బ్రతికారు. అరణ్యములో చెడ్డవాటిని ఆశించని వారు, ఆశించిన వారు సంహరించబడ్డారు. అంటే ఆశలు అనేది నువ్వు గొప్పవాడివి కాకుండా చేస్తుంది. నువ్వు లోకాశలో లేకపోతే, పాపాన్ని ఆశించకపోతే ఈ లోకంలో నువ్వు శాసిస్తావు, రాజుగా ఉంటావు, అధికారిగా ఉంటావు, నాయకునిగా ఉంటావు, లీడర్గా ఉంటావు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదట దేవుడు ఆదాము అవ్వను సృష్టించి మీరు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ లోకములో ఈ జంతువులను, ఈ ప్రపంచాన్ని ఏలండి, ఏలికలుగా మీరు ఉండండి అన్నాడు. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఇరవై ఏడో వచనంలో, మరి ఇరవై ఎనిమిదో వచనంలో లాస్ట్ లైన్లో అంటాడు, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. మీరు ఏలండి, ఏలికలుగా ఉండాలి, శాసించేవారుగా ఉండాలి.
కానీ వీరు శాసించేవారుగా కాకుండా పండును ఆశించి సాతాను చెప్పిన మాట విని పాపములో పడిపోయినారు, ఆజ్ఞ అతిక్రమించారు. అప్పుడు ఇంకా శాసించలేకపోయారు. దేవుడు వారితో మాట్లాడేటప్పుడు చెట్ల చోటుకు వెళ్ళి దాక్కుంటా ఉన్నారు. శాసించవలసిన వారు ఆశించి, సాతానుడు పరలోకంలో దేవుని సింహాసనం ఆశించి భూమి మీదికి త్రోసివేయబడ్డాడు. అప్పుడు ప్రధానునిగా ఉన్నాడు, నాయకునిగా ఉన్నాడు, దూత శాసించేవాడుగా ఉన్న పరలోకంలో దూతలకు దేవుని పని చేయమని, దేవుని సేవ చేయమని శాసించేవాడుగా ఉన్నాడు అప్పుడు లూసిఫర్ దూత. కానీ సింహాసనాన్ని ఆశించి భూమి మీదికి పడద్రోయబడ్డాడు. గర్వం. ఈరోజు క్రైస్తవుల్లో ఎంతోమంది పాపాన్ని ఆశిస్తూ ఉన్నారు. దైవ సేవకులైన వారు పాపాన్ని ఆశిస్తూ ఉన్నారు, చెడిపోయి పడిపోతున్నారు, సంఘంలో లేకుండా త్రోసివేయబడుతున్నారు, విలువ లేకుండా ఉంటున్నారు. ఎంతోమంది సంఘ పెద్దలు పాపాన్ని ఆశించి త్రోసివేయబడుతున్నారు. సంఘస్థులు పాపాన్ని ఆశించి పరలోకం నుండి త్రోసివేయబడుతున్నారు. దైవ సేవకులకు ఎన్నో లోక ఈ సాతానుడు ఎన్నో చూపిస్తాడు దేవుని పిల్లలకు. మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో అంటాడు, ఆ దినమున అనేకులను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమం చేయవారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అని వారితో చెప్పాను. అక్రమం అది. అద్భుతములు ఎందుకు చేస్తున్నావు? ఆశపడి చేస్తున్నావు. దయ్యాలను ఎందుకు వెళ్ళగొడుతున్నావు? డబ్బును ఆశించి వెళ్ళగొడుతున్నావు. అద్భుతాలను ఎందుకు చేస్తున్నావు? డబ్బును ఆశించి కాదా? దైవ సేవకులు డబ్బును ఆశించిన వారికి అందరికి కూడా పరలోకంలో శాసించే అధికారం లేదు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. పరలోకంలో శాసించే అధికారం మీకు లేదు. పరలోకంలో రాజులుగా ఉండే అధికారం మీకు లేదు. పరలోకంలో యాజకులుగా ఉండే అధికారం మీకు లేదు అని ఈ భూమి మీద ఎంతమంది దైవ సేవకులు ఈరోజు డబ్బును ఆశించి సేవ చేస్తున్నారో వారికి పరలోకంలో శాసించే అధికారం లేదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, యేసు సెలవిస్తూ ఉన్నాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో. ఈరోజు అద్భుతాలంటేనే సంఘస్థులు కూడా వెళ్తున్నారు బయటికి అనేక చోట్లకు. అద్భుతములు ఎక్కడ ఉంటున్నాయి, అద్భుతములు ఎక్కడ జరుగుతున్నాయని అక్కడికి వెళ్తున్నారు. కానీ వారిలో ఆ అద్భుతములు చేసేవారిలో అక్రమం ఉందని తెలుసుకోండి యేసు మాటల్లో. ఈరోజు యేసు మాటల కంటే దేవుని సేవకుల మాటలు, అబద్ధికుల మాటలే మీకు గొప్పగా కనబడుతున్నాయి. మీరు బైబిల్ చదవక మత్తయి సువార్త ఏడు ఇరవై రెండు ఇరవై మూడు చదవండి. అద్భుతములు చేసే వాళ్ళందరూ అబద్ధికులు, అక్రమకారులు. అది యేసు చెప్పాడు.
అద్భుతములు వారు ఎందుకు చేస్తున్నారు? అద్భుతములు చేయమని కాదు కదా యేసు చెప్పింది. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. సువార్త ప్రకటించు, యేసు మరణాన్ని ప్రకటించు, యేసు సమాధిని ప్రకటించు, మూడో దినం తిరిగి లేచాడని ప్రకటించు, నీ కొరకు పరలోకం నుండి వచ్చాడని ప్రకటించు, నీ పాపము నిమిత్తం మరణించాడని ప్రకటించు, నీవు విశ్వాసం ఉంచడానికి తిరిగి లేచాడని ప్రకటించు. అది నువ్వు ప్రకటించాల్సింది, సువార్త ప్రకటించాల్సింది, అద్భుతములు కాదు నువ్వు ప్రకటించాల్సింది. అద్భుతములు ప్రకటించే వారికి అందరికీ కూడా ఇదో పాతాళం ఉంది, నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. దైవ సేవకులకైనా ఆశిస్తే పాతాళం ఉంది, నువ్వు శాసించలేవు పరలోకంలో, భూలోకంలోనే కానీలేండి. ఈరోజు ఎంతోమంది పాపంలో ఉండి తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకును లేచిరి. త్రాగాలని ఆశ, తినాలని ఆశ, ఆడాలని ఆశ. అందులో మీరు ఒక శాసించే అధికారాన్ని పోగొట్టుకుంటున్నారు. ఎంతోమంది ఈరోజు యవనస్తులైన వారు కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళు తినడము, త్రాగడము, ఆటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, దీంతో ఉద్యోగం రాకుండా పోతూ ఉంది. డాక్టర్లు కాలేకున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లు కాలే జాయిన్ కాలేకున్నారు, గొప్ప పోలీస్ ఆఫీసర్ కాలేకున్నాడు, ఓ ఎంప్లాయ్ కాలేకున్నాడు, ఒక ఇంజనీర్ కాలేకున్నాడు, ఒక టీచర్ కాలేకున్నాడు, ఒక లెక్చరర్ కాలేకున్నాడు, ఒక రైల్వే ఎంప్లాయ్ కాలేకున్నాడు, ఒక ఆర్డీఓ కాలేకున్నాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాలేకున్నాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాలేకున్నాడు. లోక ఆశలను నాశనం చేస్తా ఉన్నా, నీ భవిష్యత్తు దెబ్బతీస్తూ ఉంది. లేదా యోసేపు దగ్గరకు ఎన్నో ఆశలు వచ్చినాయి ఐగుప్తు దేశంలో. కానీ యోసేపు అంటాడు, ఆది కాండంలో మనం గమనించినట్లయితే ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు, నీవు అతని భార్య అయినది నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లింత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందునని తన యజమాని భార్యతో నేను ఆశపడలేదో. నాకంటే పైవాడు ఎవడు లేడు, ఇప్పుడు నేను ఏలికగా ఉన్నా, శాసిస్తూ ఉన్న ఇంట్లో అధికారం అంతా నాదే, నాకు అధికారం కావాలి కానీ పాపము చేయాలని ఆశ వద్దు. పాపము చేయాలనే ఆశ లేకపోతే నువ్వు ఎక్కడున్నా కూడా శాసిస్తూనే ఉంటావు, అధికారిగా ఉంటావు. యోసేపు ఆశించలేదు, నాకు ఏలే అధికారం ఇంట్లో ఉంది, నేను ఏలుతున్నాను కానీ పాపము చేసే ఆశ నాకు లేదు. ఆశను తీసేసుకున్నాడు. పాపముల మీద ఆశ తీసేసుకోండి, ఆ పాపభోగాల మీద ఆశ వద్దు.
మోషే అంటాడు, అల్పకాలం పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. పరలోకంలో నీకు బహుమానం ఉంది, పరలోకంలో నువ్వు వెళ్తావు, పరలోకంలో శాసిస్తావు రాజుగా. ఈ భూమి మీద ఎప్పుడైతే ఆశను వద్దనుకున్నాడో, తర్వాత చెరసాల్లో పడ్డప్పటికీ దేవుడు అతన్ని బయటికి తెప్పించి ఫరో ఇంటి వారిని కూడా శాసించే అంతటి వాడయ్యాడు. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం నలభైవ వచనం, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనుందనని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నియమించున్నానని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించినప్పుడు వందనం చేయడని తన ముందర జనులు కేకలు వేసి అట్లా ఐగుప్తు దేశం అంతటి మీద అతన్ని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినా నీ సెలవు లేక ఐగుప్తు దేశం అంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. మరియు ఫరో యోసేపునకు జప్సత్పనేహు అను పేరు పెట్టి అనింది. ఒక అతనికి ఒక పేరు పెట్టి అతనికి ఓని యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెకు అసనతినిచ్చి పెళ్లి చేసెను. గొప్ప పేరు పెట్టాడు అధికారిగా. అధికారిగా ఒక పేరు నీకుంటుంది. ఆశించకపోతే పాపం, శాసిస్తావు దేశాన్నైనా. ఈరోజు ఒక స్త్రీని ఆశించలే, పాపాన్ని ఆశించలే. యోసేపు ఐగుప్తు దేశాన్ని శాసించాడు, ప్రపంచానికి అంతటికి కూడా ఆహారం ఇచ్చి శాసించాడు ప్రపంచాన్ని కూడా. ఐగుప్తు దేశంలో ఆ కొండ మీద, ఈజిప్ట్ దేశంలో కొండ మీద వ్రాయబడి ఉంది, శాసించిన యోసేపుని వ్రాయబడింది, ఇజ్రాయేలీయుడు శాసించాడు ఐగుప్తు దేశాన్ని అని. ఆశించకపోతే శాసిస్తావు. పాపం మీద ఆశ వదులుకో. ఈరోజు క్రైస్తవులందరూ ఎందుకు ఏలలేకపోతున్నారు, లేదా ప్రజలందరూ ఎందుకు ఏలలేకపోతున్నారు సమాజాన్ని? మీకందరికీ కూడా తెలుసు, రాష్ట్రపతి అబ్దుల్ కలాం అతనికి ఎంగేజ్మెంట్ అయ్యేటప్పుడు ఫోన్ వచ్చినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మిసైల్ తయారు చేయడంలో ఉన్నాడు మన భారతదేశ రక్షణ కొరకు. మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి పేరే వస్తుంది. మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు ఆయన్ను. ఆయనకు బిరుదు ఇచ్చినారు. దేశం కోసం కష్టపడ్డాడు, దేశాన్ని శాసించే రాష్ట్రపతిగా ఎదిగాడు. లోకాశలు వద్దనుకున్నాడు, పాపాన్ని వద్దనుకున్నాడు. ఏనాడు కూడా అతని జీవితంలో స్త్రీలతో తిరగడం కానీ, త్రాగుడు కానీ, వ్యభిచారం కానీ ఇవి లేకుండానే బ్రతికాడు. పాపం మీద ఆశ లేకుండా బ్రతికాడు. ప్రజలకు సహాయం చేసే విధంగా బ్రతికాడు. ఎంతోమందికి పేదవాళ్లకు సహాయం చేశాడు, పిల్లలను చదివించాడు, పిల్లలు గొప్పవాళ్ళయ్యారు. రాష్ట్రపతి సహకారంతో చదువుకున్న వారు కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, లెక్చరర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, టీచర్లు అయ్యారు.
ఒక వ్యక్తి పాపాన్ని ఆశించకపోవడంతో దేశ రక్షణ కొరకు మిసైల్స్ను తయారు చేశాడు, క్షిపణులను, స్కట్స్ను, అణుబాంబులను దేశ రక్షణ కొరకు. దేశాన్ని శాసించేవాడు తనకంట ఒక చరిత్ర నిలిచిపోయింది. లోకాన్ని పాపాన్ని ఆశించనందుకు. ఆశిస్తావా శాసిస్తావా? రాష్ట్రపతిలాగా శాసించు నువ్వు కూడా రాష్ట్రానికి అధికారిగా, రాష్ట్రంలో కలెక్టర్గా లేదా జిల్లా కలెక్టర్గా. రాష్ట్రంలో ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి, దేశంలో ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి. లాల్ బహదూర్ శాస్త్రి భారతదేశ రెండవ ప్రధానమంత్రి, ఒక పేదవాడు, శాసించాడు. చిన్నప్పటి నుంచి పాపం అంటే ఆశ లేకుండా బ్రతికినవాడు లాల్ బహదూర్ శాస్త్రి. పాపాన్ని ఆశిస్తే శాసించలేవు. పాపాన్ని ఎవరైతే ఆశిస్తారో శాసించలేవు. నువ్వు శాసించే వ్యక్తిగా ఉండాలి సమాజంలో. సంఘాన్ని శాసించే వ్యక్తిగా ఉండు. సంఘంలో పాపాన్ని ఆశించే వ్యక్తిగా ఉంటే సంఘాన్ని శాసించలేవు, సంఘాన్ని నడిపించలేవు. ఒక సంఘ సేవకునిగా ఉన్నావా, పాపాన్ని ఆశించాకు, సంఘాన్ని శాసించి నడిపించు మంచి మార్గంలో. ఒక సంఘ పెద్దగా ఉన్నావా, పాపాన్ని ఆశించాకు, శాసించు సంఘాన్ని మంచి పద్ధతిలో ఉండి. ఒక యవనస్తుడిగా ఉన్నావా, పాపాన్ని ఆశించాకు, పరిశుద్ధునిగా ఉండు, శాసించు. శాసించే వ్యక్తిగా కనబడు సమాజంలో. ఒక యోసేపు శాసించే వ్యక్తిగా కనబడ్డాడు. అంతేకాకుండా ఐగుప్తు దేశం అంతటి మీద మరి తన అన్న వాళ్ళు వచ్చినప్పుడు తన సహోదరు నలభై మూడో అధ్యాయంలో పదహారో వచనంలో యోసేపు వారితోనున్న బెన్యామీను చూచి తన గృహ నిర్వాహకునితో ఈ మనుష్యులను ఇంటికి తీసుకొని పోయి ఒక వేటను కోసి వంట సిద్ధము చేయమని మధ్యాహ్నమందు ఈ మనుష్యులు నాతో భోజనము చేదురని చెప్పాను. వెంటనే చెప్పినాడు, ఆజ్ఞాపించిన వారికి చేయిపోండి అని. వేటను సిద్ధపరచు, వారికి డిన్నర్ చేయి. డిన్నర్ చేశాడు. శాసించే వ్యక్తిగా ఉన్నాడు. నలభై ఐదో అధ్యాయంలో అంటాడు, అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకున్న జాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయడని బిగ్గరగా చెప్పాను. చూసినారా? బిగ్గరగా ఆజ్ఞ ఇచ్చేవాడుగా ఉన్నాడు, బిగ్గరగా చెప్పేవాడుగా ఉన్నాడు. ఇక్కడ ఒక మాట ఉంది నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకుని నా యొద్దకు రండి, ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులు మీకు ఇచ్చేదను, ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు, మీకు ఆజ్ఞ అయినది కదా, దీన్ని చేయుడి.
ఆజ్ఞ అయింది, ఆజ్ఞ శాసిస్తా ఉన్నాడు, చేయండి. ఒక ఐగుప్తు దేశంలో దేశాన్ని శాసించేవాడుగా ఉన్నాడు, తన కుటుంబాన్ని శాసించేవాడుగా ఉన్నాడు. పాపాన్ని ఆశించనప్పుడు, నువ్వు పాపాన్ని ఆశించకపోతే నీ కుటుంబాన్ని శాసిస్తావు. నీ కుటుంబం అంతా నీ చేతుల్లో ఉంటుంది, నీ గ్రామం అంతా నీ చేతుల్లో ఉంటుంది, దేశమైనా నీ చేతుల్లో దేవుడు ఇస్తాడు, రాష్ట్రమైన దేవుడు నీ చేతుల్లో ఇస్తాడు, జిల్లా అయినా నీ చేతుల్లో ఇస్తాడు, మండలమైనా నీ చేతుల్లోకి ఇస్తాడు, తాలూకాకైనా నీ చేతుల్లోకి ఇస్తాడు. నువ్వు శాసించే వ్యక్తిగా ఉంటావు. పాపాన్ని ఆశించకపోతే, పాపాన్ని ఆశిస్తే నువ్వు శాసించలేవు. ఆశిస్తావా పాపాన్ని, లేదా పాపాన్ని విడిచిపెట్టి లోకాన్ని శాసిస్తావా? యోహాను గురించి మీకు తెలుసు. హేరోదు అంటాడు, మీ అన్న భార్యను ఉంచుకొని ఉన్నా వదిలేసేయి, తప్పు నువ్వు చేసేదన్నాడు హేరోదుతో. శాసించాడు యోహాను, తలగొట్టించాడు. అందుకే శాసించే వ్యక్తిగా ఉండాలి క్రైస్తవుడు, లేదా ఈ భూలోకంలో మనిషి శాసించేవాడుగా ఉండాలి, ఏలే వ్యక్తిగా ఉండాలి. నువ్వు పాపాన్ని ఆశిస్తే శాసించలేవు. ఎంతోమంది కాలేజీకి వెళ్ళే వాళ్ళు దేశంలో గొప్పవాళ్ళు కావలసిన వాళ్ళు, రేపు కలెక్టర్లు అయ్యి జిల్లాను ఏలవలసిన వారు, మండలాన్ని ఏలవలసిన వారు, ఎంఆర్ఓగా ప్రెసిడెంట్గా గ్రామాన్ని ఏలవలసిన వారు చెడిపోతూ త్రాగుబోతులుగా తయారవుతున్నారు, వ్యభిచారులుగా తయారవుతున్నారు. పాపం నేను ఆశించితే శాసించలేవు. దేశ రక్షణ కొరకు పాపాన్ని ఆశించకుండా ఒక రాష్ట్రపతి అబ్దుల్ కలాం తయారయ్యాడు. పాపాన్ని ఆశించని వ్యక్తిగా, నువ్వు కూడా పాపాన్ని ఆశించని వ్యక్తిగా యోసేపులా తయారుగా దేశానికి పనికొస్తావు, కుటుంబానికి పనికొస్తావు. ఒక మోసే అంటాడు హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై ఐదు, అల్పకాలం పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. దేవుని ప్రజలను యాభై లక్షల మందిని శాసించాడు, వారిని నడిపించాడు. ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. దేవుడు చెప్పాడు, కర్ర అక్కడ చూపించు. కర్రతో శాసించాడు సముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని శాసించాడు కర్రతో. రెండు పాయలైపోయింది. మళ్ళీ శాసించాడు ఐగుప్తులు తరుముకొస్తున్నప్పుడు. ఐగుప్తులందరూ మరణించారు ఎర్ర సముద్రంలో. శాసించాడు మోసే. అల్పకాలం పాపభోగం అనుభవించనప్పుడు, నువ్వు పాప భోగాన్ని ఆశించకపోతే శాసించే వ్యక్తిగా సమాజంలో ఉంటావు. దేవుడే నిన్ను శాసించే వ్యక్తిగా చేస్తాడు. దేవుడే నిన్ను శాసించే వ్యక్తిగా నిలబెడతాడు. మోసే నిలబెట్టాడు శాసించే వ్యక్తిగా. పాపాన్ని ఆశించనప్పుడు ఐగుప్తు దేశంలో పది రకాల తెగుళ్లను శాసించాడు మోసే.
పాపాన్ని ఆశించనప్పుడు అల్పకాలం పాప భోగం అనుభవించుట కంటే అన్నాడు. పది తెగుళ్ళు వచ్చాయి. తేళ్ళు, పాములు, కప్పలు, పేలు, రక్తమెర్రగా మారుట, చేపలు చచ్చిపోవట, పశువులు చచ్చిపోవట, పైర్లకు తెగుళ్ళు రావడం, పురుగులు రావడం, ఇవన్నీ శాసించాడు మోసే. పాపాన్ని ఆశించనప్పుడు శాసించే శక్తి దేవుడు మోసేకిచ్చాడు. నువ్వు పాపాన్ని ఆశించనప్పుడు శాసించే శక్తి నీకు ఇస్తాడు. శాసించే శక్తిగా మారిపో, నువ్వు శాసించే వ్యక్తిగా మారిపో, ఆ శక్తి నీకు దేవుడిస్తాడు. నువ్వు పాపములో ఉంటే శాసించలేవు, పాపాన్ని ఆశిస్తే శాసించలేవు, శాసించాలనుకుంటే ఆశించలేవు పాపాన్ని. ఈ లోకాన్ని నువ్వు శాసించాలనుకుంటున్నావా? అట్లయితే పాపాన్ని ఆశించాకు. పాపాన్ని ఆశిస్తే శాసించలేవు. యేసుక్రీస్తు ప్రపంచంలో ఎవరినైనా శాసించినాడు. హేరోదునే నక్క అని శాసించాడు. హేరోదును కూడా యేసు అన్నాడు, వెళ్ళి ఆ నక్కతో చెప్పుడి అని. అంటే యేసుక్రీస్తు ఈ భూమి మీద పాపాన్ని ఆశించని వ్యక్తిగా ఎంతటి వారినైనా కూడా శాసించినట్టు మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ముప్పై ఒకటో వచనం ముప్పై రెండో వచనంలో అంటాడు, ఆయన వారిని చూసి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగ చెప్పుడి అన్నాడు. హేరోదు నిన్ను చంపగోరుచున్నాడు, వెతుకుచున్నాడు అన్నాడు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి వాళ్ళు చెప్పినారు, హేరోదు నన్ను చంపేది, ఆ నక్కతో చెప్పు, నేను రాజును, నేను చంపుతా హేరోదును, నేను శాసిస్తున్నా, వాడు నక్క అని చెప్పు, ఆ నక్కతో చెప్పు. శాసించాడు యేసు ఈ ప్రపంచాన్ని. ప్రపంచాన్ని పరిపాలించే హేరోదునే శాసించాడు. సముద్రము, తుఫాను, గాలి, పెద్ద గొప్ప తుఫాను సంభవించినప్పుడు శిష్యులందరూ భయపడిపోయినప్పుడు గాలిని గద్దించగా నిమ్మలమాయనని శాసించాడు. గాలిని, సముద్రాన్ని శాసించాడు యేసు. పాపాన్ని ఆశించకుండా త్రోసేసినప్పుడు లోకరాజ్యాలను నీ చేతికి అప్పగిస్తానా, పాదములకు మొక్కు అన్నాడు సాతాను. లోకరాజ్యాలను ఆశించలేదు. శాసించడానికి పుట్టినవాడు ఆయన, ఆశించడానికి పుట్టినవాడు కాదు. నువ్వు తెలియక క్రైస్తవుడిగా క్రీస్తు నమ్ముకొని ఆశిస్తున్నావు అన్నీ. పాపాన్ని అంతా నువ్వు ఆశిస్తున్నావు, పాపాన్ని అంతా మూట కట్టుకుంటున్నావు, నరకానికి వెళ్తావు. పాపాన్ని ఆశిస్తున్నావు వదిలే శాసించేవాడిగా బ్రతుకు. ఈ సమాజంలో ఎవడు తప్పు చేసినా శాసించే వ్యక్తిగా బ్రతుకు.
ఈ భూమి మీద ఈ యొక్క లోకమంతా కూడా లంచాలతో బ్రతుకుతూ ఉంది, శాసించలేకపోతున్నారు. లంచము తీసుకొని ఏది న్యాయము ఏది అన్యాయము కూడా, న్యాయమని తెలిసినా కూడా దాన్ని అన్యాయంగా మారుస్తున్నారు లంచముతో. లేదా సంఘ పెద్దలు ఉంటారు సంఘాలలో అయితే, వారు న్యాయం దిక్కు మాట్లాడకుండా అన్యాయం దిక్కు మాట్లాడుతూ ఉంటారు పాపాన్ని ఆశించి. కానీ నువ్వు పాపాన్ని ఆశించకుండా నిజ క్రైస్తవుడుగా ఉంటే ఏది న్యాయమో శాసిస్తావు. ఈ సమాజంలో అధికారులందరూ కూడా శాసించే వాళ్ళయి కూడా పాపాన్ని ఆశించి శాసించలేకపోతున్నారు, సమాజాన్ని నడిపించలేకపోతున్నారు సరిగా. నువ్వు నడిపించే క్రైస్తవుడుగా మారు, యేసులా మారు, యోసేపులా మారు, మోషేలా మారు. నువ్వు పాపాన్ని ఆశించకపోతే శాసిస్తావు. సంఘంలో ఊర్లో ఎందుకు శాసించలేకపోతున్నావు? ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతున్నావు? నీకు నోరుంది కదా, నోరుండి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీ పాపము కారణం, నీ అన్యాయం కారణం, నీ అక్రమం కారణం, నువ్వు చేసినావు తప్పు. నువ్వెక్కడ శాసిస్తావు? నువ్వెప్పుడు సంఘాన్ని నడిపిస్తావు? లేదా ఒక పాస్టర్ ఎందుకు శాసించలేకపోతున్నాడు సంఘాన్ని? పాప డబ్బును కానుకలను ఆశించి శాసించలేకపోతున్నాడు. నువ్వు కానుకలను ఆశిస్తే శాసించలేవు సంఘాన్ని. కానుకలను పక్కన పెట్టేసేయి. దేవుడు ఇస్తాడు, లేదా అడుక్కొని బ్రతుకు, లేదా పనికి వెళ్ళి బ్రతుకు. పౌలు డేరాలు కుట్టి జీవించాడు. సేవకుడు కాదా? సువార్థికుడు కాదా? ప్రపంచంలో అందరికంటే పన్నెండు మంది శిష్యుల కంటే గొప్ప సేవకుడు, గొప్ప సువార్థికుడు. డేరాలు కుట్టి జీవించలేదా? వెండి బంగారు ఎవని వెండి బంగారాలైనా ఆశించలేదు పౌలు. అపోస్తుల కార్యములు ఇరవై ముప్పై ఒకటి ముప్పై మూడులో ముప్పై మూడు వచ్చిన, నేను ఎవని వెండి బంగారములైనా ఆశింపలేదు. ఆశింపకుండా ప్రతి మనిషికి బుద్ధి చెప్పాడు. ముప్పై ఒకటి వచనంలో కన్నీళ్లు కారుస్తూ శాసించాడు. బుద్ధి తెచ్చుకో, మూర్ఖుడిగా బ్రతకగానే శాసించాడు. నువ్వు ఎవరి డబ్బు ఆశించకపోతే ఎవడినైనా శాసిస్తావు. నువ్వు ఎవని డబ్బునైనా ఆశిస్తే వాడిని శాసించలేవు. వాడిని పాపంలో నుంచి నువ్వు నరకానికి పంపినట్టే వాని డబ్బును ఆశిస్తే వాని నరకానికి నువ్వు పంపుతావు ఒక సేవకునిగా. ఎవడి డబ్బును ఆశించాకు, ఎవరి వస్త్రాలను ఆశించాకు, ఎవరి వెండిని ఆశించాకు, ఎవరి మాంసాన్ని ఎవరి తిండిని ఆశించాకు, ఎవరి టీలను ఆశించాకు. ప్రేమపూర్వకముగా వారు పెడితే తిను, ఇస్తే కట్టుకో, ఇస్తే తీసుకో. ఆశపడాకు. ఆశపడి శాసించేది మర్చిపోయావు నువ్వు. భద్రం, జాగ్రత్త. సంఘములో సంఘస్థులైనా కూడా పాపంని ఆశించకుండా శాసించండి, సంఘాన్ని బాగుపడుతుంది సంఘం. ఎప్పుడైతే మీరు ఈ పాపాన్ని ఆశించారో అప్పుడు సంఘం, సమాజం బాగుపడుతుంది. మీరు కూడా శాసించే వాళ్ళు కావాలి, అన్యాయాన్ని అరికట్టే వాళ్ళు కావాలి, అక్రమాన్ని క్రమంలోకి తెచ్చేవాళ్ళు కావాలి, పాపాన్ని దూరపరిచే వాళ్ళు కావాలి. ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది అక్రమం, ఏది క్రమం తెలుసుకోవాలి. ప్రేమని దినులారా, అందరూ పాపంలో ఉంటున్నారు, అందరూ పాపాన్ని ఆశిస్తున్నారు, శాసించలేకపోతున్నారు.
మోషే అల్పకాలం పాప ఒకరిని వదిలిపెట్టాడు, ఆశించలేదు, అందుకే శాసించాడు. ఎర్ర సముద్రాన్ని అయినా ఐగుప్తులనైనా ఫరోనైనా శాసించాడు. ఇజ్రాయెల్ సంఘాన్ని శాసించాడు. పన్నెండు మంది గోత్రకర్తలను శాసించాడు. పన్నెండు మంది పెద్దలను శాసించాడు. శాసించాడు ఎవరినైనా మోషే. యోసేపు శాసించాడు ఎవరినైనా. చూసినారా? యేసు శాసించాడు ఎవరినైనా. హేరోదును శాసించాడు. యోహాను హేరోదును శాసించాడు. శాసించేవారుగా సమాజంలో ఉండండి. నువ్వు ఆశించావనుకో శాసించలేవు. ఈ భూమి మీద దేన్ని ఆశించాకు. శాసించే వ్యక్తిగా బ్రతుకు, శాసించే శక్తిగా బ్రతుకు. నువ్వు శాసించేవాడివని తెలుసుకో, నువ్వు శాసించే దానవని తెలుసుకో. నువ్వు శాసించవలసిన దేవుని కుమార్తెవు. ఒక దెబోరా దేవుని కుమార్తెగా శాసించింది ఈ సమాజాన్ని, సంఘాన్ని. నువ్వు దేవుని కుమార్తెగా శాసించు, నువ్వు దేవుని కుమారుడుగా శాసించు, సంఘస్థునిగా శాసించు, సంఘ పెద్దగా శాసించు, సంఘ సేవకునిగా శాసించు, సంఘ యవనస్తునిగా శాసించు. నువ్వు గుర్తుపెట్టుకో, పాపాన్ని ఆశించాకో. ఆశిస్తావా శాసిస్తావా? శాసిస్తే ఆశించలేవు, ఆశిస్తే శాసిస్తలేవు. గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ బిడ్డలందరూ కూడా పాపాన్ని ఆశిస్తూ శాసించలేకపోతున్నారు నాయన. అందుకే సమాజము, సంఘం అంతా కూడా నాశనంలో ఉంది, నరకానికి దగ్గరలో ఉంది, పాపానికి దగ్గరలో ఉంది. అందరూ కూడా పాపాన్ని ఆశించకుండా శాసించే యేషూపులాగా, శాసించే యేసులాగా, శాసించే యోహాన్లాగా, శాసించే మోషేలాగా ఉన్నట్టుకు సహాయం చేయమని యేసును అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ కృప ఇప్పుడు సదాకాలం తోడుగాక. ఆమేన్.